హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం మార్చి నెలలో విడుదల చేస్తున్న టోటల్గా 5 పథకాలకు సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. ఏ పథకానికి సంబంధించి ఎంత పేమెంట్ అనేది వస్తుంది, అలాగే వీటికి సంబంధించిన స్టేటస్లు అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, వాటికి సంబంధించిన అన్ని రకాల లింకులను నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే అందజేస్తాను. తప్పనిసరిగా ఇంకా మీరు viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా మార్చి నెలలో విడుదల చేస్తున్న ప్రభుత్వ పథకాలకు సంబంధించిన వివరాలు మాత్రమే ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ముందుగా మనకు మార్చి 1వ తేదీన అంటే మనకు ఈ రోజున మాత్రం jagananna vidya deevena పథకానికి సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులను విడుదల చేయవలసి ఉండగా మార్చి 1వ తేదీకి అయితే పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా రేపటి రోజున ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించిన jagananna vidya deevena పథకాన్ని కృష్ణా జిల్లాలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రారంభించడం జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ కి సంబంధించిన పేమెంట్ ను విద్యార్థుల యొక్క తల్లి బ్యాంక్ ఖాతాకి అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇకపోతే రెండో పథకం కనుక చూసుకున్నట్లయితే మార్చి 5వ తేదీన రైతులకు సంబంధించి పంట నష్ట పరిహారానికి సంబంధించిన input subsidy డబ్బులను అన్నమయ్య జిల్లాలో రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలకు విడుదల చేయడం జరుగుతుంది. అంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే ఈ మధ్య కాలం అంటే సంవత్సరం డిసెంబర్ నెలలో కురిసిన భారీ వర్షాల కారణంగా పంట నష్టపోయిన ప్రతి రైతుకు సంబంధించి input subsidy అమౌంట్ ను అన్నమయ్య జిల్లాలో ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రారంభించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఆ రోజున వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన input subsidy డబ్బులను రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇక మూడో పథకం కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికే పలుసార్లు ysr cheyutha పథకాన్ని వాయిదాలు అనేది వేస్తుండగా తాజాగా వచ్చిన తేదీ కనుక చూసుకున్నట్లయితే మార్చి 7వ తేదీన ysr cheyutha పథకానికి సంబంధించిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందిన పేద మహిళలకు అనకాపల్లి జిల్లాలో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించబోతున్నట్లు, ఈ పథకానికి సంబంధించిన 18,750 రూపాయలను మహిళల యొక్క బ్యాంక్ ఖాతాకైతే మార్చి 7వ తేదీన అయితే విడుదల చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. అలాగే మార్చి 10వ తేదీన వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన సిద్ధం చివరి మీటింగ్ అంటే ఈ యొక్క సిద్ధం కార్యక్రమాన్ని మార్చి 10వ తేదీన ముగుస్తుండగా అదే రోజున వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మేనిఫెస్టోను కూడా విడుదల చేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. అలాగే మార్చి 15వ తేదీన YSR ebc nestham పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఎవరైతే అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ నంద్యాల జిల్లాలో YSR ebc nestham పథకానికి సంబంధించిన 15,000 రూపాయలు అయితే విడుదల చేయడం జరుగుతుంది. అంటే మనకు మార్చి 13 లేదా 14వ తేదీ తర్వాత ఎలక్షన్ షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి తర్వాత రానున్న jagananna vasathi deevena పథకానికి సంబంధించిన పేమెంట్లు అనేది కొంచెం పెండింగ్ లో పడేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనకు మార్చి 19వ తేదీన jagananna vasathi deevena పథకానికి సంబంధించి ఎవరైతే హాస్టల్లో ఉండి చదువుకున్నా ఐటీఐ, డిప్లొమా లేదా బీటెక్ ఇలా ఏదైతే ఉన్నత చదువులు చదువుకుంటూ హాస్టల్లో ఉంటున్నారో అటువంటి వారందరికీ నెల్లూరు జిల్లాలో ఈ యొక్క jagananna vasathi deevena పథకాన్ని అయితే ప్రారంభించడం జరుగుతుంది. మనకు మార్చి 13వ తేదీ తర్వాత కనుక షెడ్యూల్ కనుక వచ్చినట్లయితే మార్చి 13వ తేదీ తర్వాత ఎన్ని పథకాలు అనేది ఉన్నా కూడా అవన్నీ మనకు పెండింగ్ లోకి అయితే రావడం జరుగుతుంది. అంటే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయకూడదు కాబట్టి మనకు YSR ebc nestham అలాగే jagananna vasathi deevena పథకానికి సంబంధించి హాస్టల్లో ఉండి చదువుకున్న విద్యార్థులకు సంబంధించి పెండింగ్ లో పడేదానికి అవకాశం ఉంది. ఒకవేళ ఎన్నికల షెడ్యూల్ మార్చి 20 తేదీ తర్వాత కనుక వచ్చినట్లయితే అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్లు అనేది మీకైతే రావడం జరుగుతుంది. ఇవి టోటల్ గా మనకు మార్చి నెలలో విడుదల చేయబోతున్న 5 పథకాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral vasu యూట్యూబ్ ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.